Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. బాబా ఆశీస్సులతో మీరు అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోకి ఇది కంటిన్యూషన్ వీడియో అండి. నిన్న వీడియో ఎవరైనా చూడనట్లయితే ఆ వీడియో చూసి చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. డిజ్నీ సీ ప్రపంచవ్యాప్తంగా ఒక్కటే ఒకటి ఉంటుందండి. ఒక వేరే ప్రపంచంలోకి మనం వెళ్తాము. ఆ ప్రపంచం పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు, పెద్దలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే జపాన్ ట్రిప్ మొత్తం మీద నీకు బాగా ఏది నచ్చింది అంటే డిజ్నీ సీ. అందులో రైడ్స్ మామూలుగా ఉండవండి. రైడ్స్ కొన్ని చూపిస్తాను మీకు. సినిమా సెట్టింగ్స్ ఉన్నట్టు ఉంటాయండి. ప్రతిదీ ఎక్కడ చూసినా ఏది చూసినా సినిమా సెట్టింగ్స్ ఉన్నట్టు ఉంటాయి. చూడటానికి కూడా కళ్ళకి చాలా అందంగా కనిపించింది అనమాట. ఇదంతా చెప్తుంటే నేను ఎవరో కొత్త వాళ్ళకి అర్థం కావట్లేదు కదండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్. మీకు Herbalife న్యూట్రిషన్ దొరుకుతుంది, మీకు ఇంటికి ఫ్రీ డెలివరీ అవుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, ఓకేనా. నేను ఇందులో వెల్నెస్ కోచ్ని అండి. నేను అలా ఎక్కువ మంది హెల్ప్ చేయటం వల్ల కంపెనీ వెకేషన్ క్వాలిఫై అయ్యాను. దీనికి క్వాలిఫికేషన్ ఉంటుంది, ఆ క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసుకొని నేను ఈ వెకేషన్కి వచ్చాను. ఇయర్లీ వన్స్ ఇలాంటి వెకేషన్ ఇస్తారు. ఈసారి జపాన్ ఇచ్చారండి. మేము మా ఫ్యామిలీతో పాటు జపాన్ వచ్చేసి మంచిగా ఎంజాయ్ చేసాము. 1 వీక్ పాటు జపాన్లో ఉండి ఎంజాయ్ చేశానండి. ఇది లాస్ట్ రోజు డిజ్నీ సీకి వెళ్ళామన్నమాట. ఎంత బాగుందంటేనండి అసలు చెప్పలేనమాట. దానికి ఎంతమంది జనాలంటే లక్షల్లో ఉన్నారు అక్కడ జనాలు. లక్షల్లో ఉన్న జనాలు పలచగానే కనిపిస్తారు, అంత పెద్దది. అంటే ఒక 6 ఊర్లు, మనకు ఒక ఊరు ఎంత పెద్దగా ఉంటుందండి, 6 ఊర్లు ఉంటుంది అనమాట. మధ్యలో ఒక కూటమిలాగా, అంటే ఒక చోట కలుస్తాయి 6 ఊర్లు. ఒక్కొక్క ఊర్లో 2 2 రైడ్స్ ఉంటాయి. ఒక్కొక్క రైడ్ అసలు ఇంకా చెప్పలేమండి ఎంత బాగుంది అంటే డిఫరెంట్, వేరే ప్రపంచానికి తీసుకెళ్ళి తీసుకొస్తారు ఒక్కొక్క రైడ్. ఈ రైడ్ వచ్చేసి అన్నీ అంటే ప్రపంచంలో ఉన్న వింతలన్నీ చూపించారనమాట. అంటే అందులోకి మనం వెళ్ళినట్టే ఉంటుంది, అంటే ఆ సముద్రంలోకి మనం వెళ్ళినట్టే. ఇది ఇంకో చోట ఎక్కడుందంటే వండర్లాలో ఉందండి, హైదరాబాద్ వండర్లాలో ఉంది. అందులో కొంచెం నార్మల్గా కనిపించింది, అంటే ఇంత ఎఫెక్టివ్గా లేదనమాట నాకు వండర్లాలో. కానీ ఇక్కడ ఇంకా ఎఫెక్టివ్గా ఉందన్నమాట. అంటే ఆ వాతావరణం కూడా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం అడవిలోకి వెళ్తున్నాం అనుకోండి, చల్లటి గాలి తగిలిద్ది, మట్టి వాసన వచ్చిద్ది. మనం సముద్రం దగ్గరికి వెళ్తున్నాం అనుకోండి, సముద్రం చినుకులు పడతాయి కొంచెం. అలా ఒక్కొక్క చోటుకి వెళ్తున్నప్పుడు స్మెల్ కూడా మారిపోయిద్ది అనమాట. ఒక్కొక్క కంట్రీ వెళ్తున్నప్పుడు స్మెల్ కూడా మారిపోయిద్ది అనమాట. అసలు ఇంక ఈ రైడ్ నేను మొత్తం అన్ని రైడ్స్లో ఎంజాయ్ చేసిన ఫస్ట్ ఇదే ఫస్ట్ రైడ్ అనమాట. ఇదే ఫస్ట్ ఎక్కాము ఈ రైడ్. అసలు మా వారు, నేను, మా అబ్బాయి ఎంత ఎంజాయ్ చేస్తామంటేనండి రైడ్స్ అన్నీ. ఇంకా భయంకరమైన రైడ్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే దెయ్యాలు, ఇప్పుడు మనకి హర్రర్ ఉంటుంది కదండి, హర్రర్ సినిమా చూస్తాం, పెద్ద కోట, ఆ కోట పాడుబడిన కోట, అందులోకి మనం వెళ్తాము, దెయ్యం మనకి ప్రత్యక్షమైద్ది, మళ్ళీ మాయమైద్ది. అలాంటి రైడ్కి వెళ్ళామండి. దానికైతే మా వారు నేను రాను అని చెప్పేశారు. అందుకని నేను మా బాబు వెళ్ళాము. లోపలికి వెళ్తే కేకలు పెడుతున్నా ఎంజాయ్ చేస్తున్నాం, కేకలు పెడుతున్నా. దెయ్యం ముందు ఫస్ట్ ఒక దెయ్యం వచ్చి ఏదో చెప్పిద్ది, అది మాయమైపోయిద్ది మన ముందే, నిజంగా మాయమైపోయిందండి.
తర్వాత మనల్ని ఒక 7 అంతస్తుల కోటలోకి తీసుకెళ్తారు, అందులో కూర్చోబెడతారు. ఫస్ట్ ఇంకా అట్లా గాల్లో లెగుస్తాయి కుర్చీలు, మన కుర్చీలు. పైకి వెళ్తాం, పైన ఒక దెయ్యం ఉంటుంది, మళ్ళీ అది మనల్ని కింద పడేసిద్ది, మళ్ళీ పైకి తీసుకెళ్ళిద్ది, ఇంకొక స్టేర్లో వేరే దెయ్యం ప్రత్యక్షం అయిద్ది. అట్లా అసలు ఇంకా అదైతే నేను షూట్ కూడా చేయలే, అంటే వీడియో కూడా తీయలేకపోయాను. ఎందుకంటే అసలు నాకు భయం వేసేస్తుంది ముందు, హర్రర్ భయం ఒకటి, సేమ్ టైం ఫోన్ అలా పట్టుకొని ఇవ్వరు అనమాట. కొన్ని కొన్ని రైడ్స్లో అస్సలు ఫోన్ ఎలా ఇట్లా పట్టుకొని ఇవ్వరు, ఫోన్ కూడా ఉండదు మన చేతిలో, అంటే మనం పట్టుకుంటే ఆ ఫోన్ ఎక్కడో పడిపోయిద్ది కూడా, అంత స్పీడ్గా వెళ్తాయి రైడ్స్, అంత అంటే అంత స్పీడ్గా. హర్రర్ రైడ్స్ మాత్రం నాకు హర్రర్ మూవీస్ ఇష్టము, అలాగే నాకు ఇక్కడ హర్రర్ రైడ్స్ బాగా నచ్చాయండి. హర్రర్ రైడ్స్ ఒక 4 ఎక్కాను. అసలు ఇంక వేరే ప్రపంచం, ఇప్పుడు మాయాదీపం ఇట్లాంటి సినిమాల్లో ఉంటుంది చూసారా, వేరే ప్రపంచంలోకి వెళ్తాము, అలా తీసుకెళ్లారనమాట. అన్నీ ఫాస్ట్ రైడ్లు ఎక్కామన్నమాట. అంటే కొంచెం స్పీడ్గా వెళ్ళడానికి ఒక 2000 ఎక్స్ట్రా పే చేయాలి, అది కూడా కంపెనీ వాళ్ళే పే చేసి మాకు ఇచ్చారండి. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాము, ఒక 10 రైడ్స్ అయితే ఎక్కామన్నమాట. ఇలాగే ఉంటుంది, ఒక్కొక్క ప్రపంచం ఒక్కోలాగా, ఒక్కొక్క ప్రపంచం ఒక్కోలాగా ఉంటుంది. ఈ 6 ఊర్లు ఉన్నాయండి, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఊర్లో నాకు తెలిసి 2 రైడ్లు ఉన్నాయి. ఇంకా మేము 2 రైడ్లు మిస్ చేసాం, టైం అయిపోయిందనమాట. అందుకని మేము ఆ 2 రైళ్ళకి వెళ్ళలేదు, ఇంకా వచ్చేసామన్నమాట. టైం అయిపోయింది. ఎందుకు మాకు టైం అయిపోయింది, అక్కడేమో టైం అయిపోవాలి, అక్కడ 9 దాకా ఉంది. మాకు ఇంకా మళ్ళీ వచ్చి మాకు పార్టీ ఉంది, కంపెనీ పార్టీ ఉంది, దానికి చైర్మన్స్ క్లబ్ వీళ్ళందరూ వస్తారు, నేను అది అటెండ్ అవ్వాలి అని చెప్పేసి నేను పార్టీకి తిరిగి వచ్చేసాను అనమాట. లాస్ట్లో షాపింగ్ చేశాడు మా బాబు, షాపింగ్ చేసేసుకొని చిన్నగా ఇంకొచ్చేసాం. అల్టిమేట్ అంటే అల్టిమేట్ అండి డిస్నీసీ మాత్రం చాలా మంచిగా నచ్చింది. మా బాబుకి కూడా చాలా బాగా నచ్చింది అనమాట, మా హస్బెండ్కి కూడా నచ్చింది. Thank you so much. అసలు Herbalife కి ఎన్ని thanks చెప్పినా తక్కువే, ఇంత ఒక వేరే ప్రపంచాన్ని మాకు పరిచయం చేశారు. ఇదంతా Herbalife వల్లేనండి, ఓన్లీ కోచ్ ఆపర్చునిటీ వల్ల నాకు ఇదంతా వచ్చిందండి. అందుకే నేను మీకు చెప్తాను, కోచ్ ఆపర్చునిటీ తీసుకోండి, చాలా బాగుంటుందని. మీకు కోచ్ ఆపర్చునిటీ కావాలంటే కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుంటాను నేను మరి. బాయ్.